ఆకాశంలో నక్షత్రాలు ఎన్నిసార్లు లెక్కబెడతావురా? లే, లేచి అన్నం తిను. నాకొద్దు. ముభావంగా ముఖం పక్కకు తిప్పుకున్నాడు. తినకపోతే చస్తావురా శ్యామ్ అనునయంగా చెప్పాడు. మీకు కావలసింది అదేగా, అందుకేగా వెంకట్రామయ్య గారిని తెచ్చింది. ప్రారంభంలోనే మా ప్రేమని తుంపింది. నేనా వెంకట్రామయ్య గారిని తెచ్చింది? లేకపోతే నేనా? సుజనని తోటలోకి రప్పించే బాధ్యత నాదని చెప్పి నన్ను పంపించింది నువ్వు. ఆమె అక్కడ ఉందని వస్తుందని తెలిసింది నీ ఒక్కడికే. మరి నువ్వే వెంకట్రామయ్య గారిని వెంటబెట్టుకొస్తే ఏంటి అర్థం? పిచ్చివాడా, మీ ఇద్దరికీ కాపలాగా ఎవరూ చూడకూడదని తోపు మొదట్లో ఉన్నాను. ఊహించని విధంగా వెంకట్రామయ్య గారు వచ్చారు. దానికి నాదా బాధ్యత? ఇంత చేసిన దానికి ప్రతిఫలం ఇదా? ప్రపంచంలోని అమాయకత్వాన్ని మొత్తం తెచ్చుకుని మరీ చెప్పాడు. అయితే నువ్వు తేలేదన్నమాట. అలాంటి తప్పుడు పనులు అన్నయ్య చేస్తాడని అనుకుంటున్నావా? క్షమించన్నయ్య, అపార్థం చేసుకున్నాను. నా సంగతి సరే, పాపం ఆ అమ్మాయిని వారెలా అర్థం చేసుకున్నారో, ఎన్ని బాధలు పెడుతున్నారో. సాహి గుండెలు కదిలిపోయాయి. కొడతారా అన్నయ్య? లేదురా, ముద్దు పెట్టుకుంటారు కసిగా అన్నాడు థామస్. పాపం సుజన. నేను అటునుంచే వస్తున్నాను. పాపం సుజన అశోక చెట్టు కింద సీతమ్మూరిలా ఉందంటే నమ్ము. సాహి హృదయం విచలితమైంది. కళ్ళల్లో నీళ్లు గిర్రున తిరిగాయి. బాధగా కళ్ళు ఒత్తుకున్నాడు. ఇక్కడుండి తలకొట్టుకోవడం కాదు, వెళ్ళి ఆ అమ్మాయిని ఓదార్చు. ఇప్పుడా? సాహి అడిగాడు. మరో గంటాగి ఊరు నిద్రలో మునిగాక. అప్పుడెలా ఎలా సుజనని కలుసుకోవడం? శ్యామ్, థామస్ కింద నుంచి పైకి చూశారు. చిన్న బొమ్మప్ప అర్ధరాత్రి 2ంటికి ఆమె గదిలోకి వెళ్ళొచ్చి ఎంత అమాయకంగా అడుగుతున్నాడో చూడు. మళ్ళీ గోడదూక వద్దు, తన మాట మీద నాకు గౌరవం, మరోసారి రావద్దని చెప్పింది. నేను వెళ్ళను. నీ మర్యాద మండినట్టే ఉంది. అక్కడ ఆ అమ్మాయి ఎంత కుళ్ళిపోతుందో, మరెంత హింస పడుతుందో ఆలోచించు. అయితే వెళతాను, కన్నీళ్లు తుడుస్తాను. ఇదే చివరిసారి నిన్ను కలుసుకోను. ఈ ఇబ్బంది మరోసారి రానినని చెప్తాను. అప్పుడే 10 దాటింది. వెళ్ళేదేదో త్వరగా వెళ్ళిరా, భోంచేసి పడుకుందాం. ఇప్పుడేనా? అప్పుడే ఊరు సగం నిద్రపోయింది. బంగ్లాలో అంతా 7ంటికే పక్కలు సర్దుతారు. పోయి త్వరగా వచ్చేయ్. ఒరే పెద్దోడా, నీ ఎత్తేంటో అర్థం కావడం లేదురా. వెళుతున్న సాహీనే చూస్తూ అడిగాడు థామస్. చెప్పానుగా చివరి ఎత్తని, పద. మనమెందుకు, ముందు పదండి దొంగగారు చెప్పాడు శ్యామ్. ఆరు బయట చల్లగాలిలో మంచాలేసుకుని హాయిగా నిద్రపోతున్నారు. చీకటిని ఆసరాగా తీసుకుని ఇద్దరు అన్నదమ్ములు దొంగల్లా నక్కుతూ వచ్చారు. ఈ దొంగ బతికెందుకు, నక్కి నక్కి నక్కడమెందుకు? థామస్ గుసగుసగా అన్నాడు. నువ్విప్పుడు దొంగవి, గట్టిగా అరుస్తూ పరిగెత్తాలి. ఓ నాయనో, నేనా? జనం పట్టుకుంటే చితక్కొడతారు. ఇందాక దొంగగారు పదండి అన్నప్పుడే అనిపించింది ఇలాంటి పితలాటకం పెడతావని. ఆ మాత్రం తెగింపు లేకపోతే కనబడుతున్న బంగ్లా ఎలా సొంతమవుతుందిరా? అయితే వెళతాను. నువ్వు అరుస్తూ పరిగెత్తుతూ వెళ్ళు. ఆ తర్వాత కథ నేను నడిపిస్తాను. గుంపుగా మేం చేరగానే నువ్వు వెనక నుంచొచ్చి మాలో కలిసిపో, జాగ్రత్త.
థామస్ ఒకసారి పైకి చూసి పైవాడే రక్ష అని పరిగెత్తాడు. దొంగ దొంగ అరిచాడు శ్యామ్ దిక్కులు దద్దరిల్లేలా. థామస్ నల్లటి దుప్పటి కప్పుకుని యాయ్ అని అరుస్తూ పరుగులు తీశాడు. నిద్రపోతున్న వారు ఉలిక్కిపడి లేచారు. ఎవరో దుప్పటి కప్పుకుని పరిగెడుతున్నారు. సరిగ్గా అప్పుడు శ్యామ్ దొంగ దొంగ అని అరుస్తున్నాడు. అందరికీ అర్థమైంది. యువకులు మంచం పక్కనే పెట్టుకున్న దుబ్బుకర్రలు తీశారు. ఆడాళ్లు మెడలు పమిటి చెంగుతో కప్పుకున్నారు. అందరూ ఒకే చోట కలిశారు. ఏడి ఏడి ఎటుపోయాడు? అడుగో వెంకట్రామయ్య గారి బంగళా పైపు పట్టుకుని చెప్పాడు శ్యామ్. నిజానికి ఆ పైపు పట్టుకుని సాహి ఎప్పుడో గదిలోకి వెళ్ళాడు. ఎక్కడ ఎక్కడ చూశారు. చీకటి తప్ప మరేం లేదు. ముందు పదండి, అది సుజనమ్మ గది చెప్పాడు శ్యామ్ చల్లగా. అందరూ మూకుమ్మడిగా కదిలారు. ఊరంతా మేలుకొంది. వెంకట్రామయ్య గారు ఆవులిస్తూ బయటకొచ్చారు. దొంగయ్యా దొంగ, మన ఊర్లో దొంగ ఎక్కడా? వెంకట్రామయ్య గారు ఆశ్చర్యంగా అన్నాడు. మీ మనవరాలి గదిలో పైపులను పట్టుకుని దూకాడు. వెంకట్రామయ్య గారు హడావిడిగా కంగారుగా కదిలారు. వారి వెనక జనం. గుంపులో అప్పుడే చేరిన థామస్ జనంతో ముందుకు కదలబోతుంటే శ్యామ్ ఆపాడు. ఎక్కడికి? గదిలో సాహి ఉన్నాడు. ముందు మనల్ని చూశాడంటే ఇదంతా మనమే చేశామనుకుంటాడు. వెనక్కి నడు. పెద్ద ప్లానే వేశారు అన్నదమ్ములు. ఇద్దరూ దిగ్భ్రాంతిగా తిరిగారు. అరుంధతి విలాసంగా నవ్వుతూ ఉంది. నువ్వా? తేలిగ్గా ఊపిరి పీల్చుకుంటూ, మిమ్మల్ని మొదట్నుంచి గమనిస్తూనే ఉన్నాను. ఈ సమయంలో మీకేం పనా అని వెంబడిస్తూ వచ్చాను. పూర్తిగా అర్థమవలేదు, కానీ మొత్తానికి ఏదో జగన్నాటకమే ఆడుతున్నారు. థామస్ ఆమె చేయి పట్టుకుని, సమయానికి కనిపించావు, నువ్వో పని చేయాలి చెప్పాడు గుసగుసగా. అక్కడ సుజన గదిలో సాహి దోషిలా తల వంచుకునున్నాడు. నిప్పులు చెరుగుతున్న ఆదిశక్తిలా ఉంది సుజన. నన్ను ప్రశాంతంగా బ్రతకనీవా? తోటలో జరిగిన దానికే సగం చచ్చిపోయాను. తాతయ్యకి మొహం చూపించలేకపోతున్నాను. ఈ విషయం మా అమ్మకు తెలిసిందంటే గుండె ఆగిపోతుంది. వెళ్ళు, మమ్మల్ని ప్రశాంతంగా బ్రతకని, ఇంటి పరువుని బజార్లో వెయ్యకు. నిన్ను మీ వాళ్ళు కొడుతున్నారని తెలిసి ఎవరు చెప్పారు? కనీసం తాతయ్య ఒక్క మాట కూడా అనలేదే. నేనే స్వయంగా వెళ్ళి ఎదురు నిలబడితే ఆయన ఏమన్నారో తెలుసా? తొందరపడి కొట్టినందుకు బాధపడుతున్నాను అన్నారు. నా మనవరాల మీద సంపూర్ణ నమ్మకం ఉందన్నారు. వెళ్ళు, ఈసారి మరో వంకతో వచ్చావంటే విషం తీసుకుని చేస్తాను. ఇంకెప్పుడు రావద్దు. నీకు నాకు జత కలవదు. సాహి ఏదో అనుభవంతలో శబ్దమైంది. సుజన గబగబా కిటికీ దగ్గరికి వెళ్లి చూసింది. జనం లాంతర్లు కర్రలు పట్టుకుని. ఏమైంది? అదే తెలియడం లేదు. నువ్వు బట్టల స్టాండు పక్కనుండు, నేను కిందకెళ్ళి చూసొస్తాను. సాహి స్టాండ్ వెనక్కి వెళ్ళాడు. సుజన వెళ్లి తలుపు తీయబోయేంతలో శబ్దమైంది. సుజన గుండెలు గొవ్వబులాడాయి. మొండి ధైర్యంతో తలుపు తీసింది. ఎదురుగా తాతయ్య, ఆ పక్కనే అరుంధతి, వెనక ఊరి జనం. దొంగటమ్మా గదిలో దూరాడట చెప్పాడు వెంకట్రామయ్య గారు. సాహి పై ప్రాణాలు పైనే పోయాయి. వేసిన తలుపులు వేసినట్టే ఉంటే ఎలా వస్తాడు దొంగ? నా గదిలోకి ఎవరూ రాలేదు.
పదండి, పక్క గదిలో చూద్దాం వెంకట్రామయ్య గారు అన్నారు. శ్యామ్ అరుంధతికి సైగ చేశాడు. అదేంటమ్మా, దొంగ నీకు చెప్పొస్తాడా, చెప్పి దాక్కుంటాడా అని చొరవగా లోపలికి వెళ్ళింది. అడ్డుకోబోయిన సుజనను సుతారంగా తప్పించి ఆమెతో పాటు జనం కూడా చొరబడ్డారు. శ్యామ్ వికృతంగా నవ్వాడు. వెనక అడుగు వేశాడు తమ్ముడితో పాటు. వెతకండి, ఏ మూలైనా దాక్కున్నాడేమో దొంగ వెధవ అరిచాడు వెంకట్రామయ్య గారు. ఏమైందమ్మా అడిగింది అలికిడికి లేచొచ్చిన సుజన తల్లి. సుజన తెల్లమొహం వేసింది. వెంకట్రామయ్య గారు బట్టలు మార్చుకునే స్టాండ్ వెనక ఎవరో ఉన్నట్లున్నారు అరిచింది అరుంధతి. మగాళ్ళు కర్రలు పట్టుకుని సిద్ధమయ్యారు. రా, బయటకు రా, లేకపోతే కర్రలు నీ మీద నాట్యం చేస్తాయి. అంతా ఉత్కంఠగా చూశారు. సాహి ఇక తప్పదనిపించి లేచాడు. మౌనంగా బయటకొచ్చాడు. పైకి లేవబోయిన కర్రలాగాయి. వెంకట్రామయ్య గారు నోరు తెరిచారు. సాహి! ఊరి జనం బుగ్గన వేలేసుకున్నారు. అమ్మో, ఎంత జానా ఎవరో అన్నారు. మరికొందరు వెంకట్రామయ్య వంక జాలిగా చూశారు. ఎగతాళిగా నవ్వారు. సుజనకి ఆ క్షణమే తల బద్దలు కొట్టుకుని చావాలనిపించింది. సుజన, నువ్వేనా ఈ పనిచేసింది? తల్లి కళ్ళు తిరిగి కింద పడిపోయింది. అమ్మా! గట్టిగా అరిచింది సుజన. వెంకట్రామయ్య గారు ముందుకు వెళ్లలేదు, వెనక్కి తిరిగారు. ఊతకర్ర సాయంతో వెళ్లారు తన గదిలోకి. ఊరి జనం సుజన తల్లి చుట్టూ చేరారు. అరుంధతి పరీక్షిస్తోంది. మరేం పర్వాలేదు, షాక్ తింది చెప్పింది అరుంధతి. వెంకట్రామయ్య గారు గదిలోకి వెళ్లి తలుపులు వేసుకున్నారు. ఎంత కొట్టినా తీయడం లేదు చెప్పారు ఎవరో. సుజన ఒక్క ఉదుటున లేచింది. ఉరుకులు పరుగుల మీద తాతయ్య గది ముందుకెళ్ళింది. రెండు చేతులతో తలుపులు దబదబమని బాదింది. తాతయ్య, తలుపు తీ తాతయ్య, పిచ్చిపట్టినట్లు అరుస్తోంది. తలుపులు పగలగొట్టండి అరిచారెవరో. ఆడాళ్లు సుజనని వెనక్కి లాగారు. మగాళ్లు తలుపులు భుజంతో బలంగా ఢీకొన్నారు. ఫట్! లోపల గడియ విరిగిపోయింది. విరిగి వెనక్కి పడిపోయిన తలుపుల స్థానంలో కాళ్లు, వెంకట్రామయ్య గారి కాళ్లు ఊగుతూ కనిపించాయి గాలిలో. ఆయన కాళ్ల కింద టేకు చెక్క కుర్చీ కింద పడిపోయింది. అంతా నివ్వెరపోయారు. సుజన అడుగు ముందుకేసింది. పైకండువాతో దూలానికి ఉరివేసుకున్న వెంకట్రామయ్య గారి కళ్ళు సుజనని చూడడం ఇష్టం లేనట్టు మూసుకునున్నాయి. తాతయ్య! కుప్పకూలిపోకుండా వేలాడుతున్న ఆయన కాళ్లు పట్టుకుని బోరుమంది సుజన. ఓ మనిషి ప్రాణం పోతుందని తెలిస్తే చస్తే ఆ పని చేసేదాన్ని కాదు. నన్ను పాపాత్మురాలను చేశావు. పాపం పుణ్యం చూసుకుంటే కోటీశ్వరులం అవ్వం. పాపం పెద్దాయన ఆ కుటుంబానికి పెద్ద దిక్కు పోయాడు. పోతే పోని, మనం ఉన్నాంగా. అరుంధతికి అర్థం కానట్టు చూసింది. అవును మేడం, నువ్విప్పుడు సుజన తల్లి దగ్గరికి వెళుతున్నావు. నేనా? ఇక నా వల్ల కాదు. ఇప్పటికే పాపం మూట కట్టుకున్నాను. మేము పాపం మూట కట్టుకున్నాం. కాంపౌండర్ని డాక్టర్ అని ఊరి జనాన్ని నమ్మించి దానికి ప్రతిఫలం తీసుకుంటున్నాడుగా మీ తమ్ముడు.
ఏది నీ అందమా? బజార్లో 100 పెడితే వస్తుంది. అరుంధతి రోషంగా లేచింది. ఆ కోపమద్దు, బాగా ఆలోచించి చెప్పు. అనుకున్నది అనుకున్నట్లయితే 50 ఎకరాల కొబ్బరి తోట నీ పేరుంటుంది. 50 ఎకరాలా? నీ ఇష్టం, దానికి తోడు భద్రత. ఈ ఊర్లో నీకు ఎదురుండదు. ఆలోచించేది లేదు, చెప్పండి. మీరేం చేయమంటే అది చేస్తాను, కానీ మాట తప్పకూడదు. కోట్ల ఆస్తి ముందు నీకిచ్చే 50 ఎకరాలు ఓ లెక్క కాదు. నువ్వు ఏం చెప్తావో తెలీదు. తండ్రి పోయి దుఃఖంలో ఉన్న ఆ కూతురికి నూరిపోయి సాహితో పెళ్లి చేయమని, కనీసం కొద్దిపాటి గౌరవాన్నైనా రక్షించుకోమని. ఏం మాట్లాడతావో ఎలా చెబుతావో సుజన తల్లి నాకు కబురు చెయ్యాలి. గౌరవం పోయింది, వంశ ప్రతిష్ట పోయింది, మర్యాద పోయింది. నా తండ్రి పోయారు. రేపో మాపో నేను పోతాను. అప్పుడది ఒంటరిదవుతుంది. మచ్చపడ్డ ఆడపిల్లకి ఎన్నున్నా ఎంత ఆస్తున్నా ఆమె బ్రతుకు విస్తరే. అలా కాకూడదని ఈ నిర్ణయం తీసుకున్నాను. సాహిని నా కూతురికిచ్చి పెళ్లి చేయాలని నిర్ణయించుకున్నాను. కానీ మీ స్థితికి మేం వద్దమ్మా. అలా అనద్దు. మంచో చెడో కాలం మారుతోంది. ఇప్పుడిప్పుడే కులాలు మతాలు కలగాపులగం అవుతున్నాయి. యుగధర్మం కాదనడానికి మనమెవరం? సాహి సుజన నా కళ్ళ ముందే ఉండాలి. మీరింతగా చెప్తుంటే కాదనేదేముంది? త్వరలోనే ఆర్భాటం లేకుండా చేసేద్దాం చెప్పి లేచింది. అనుకున్నట్లుగానే వారం రోజుల్లో సాహి సుజనల పెళ్లి నిరాడంబరంగా జరిగిపోయింది. ఊరూరంతా ముక్కును వేలేసుకుంది. ఊరి పెద్దలు వెలేయాలని కూడా తీర్మానించారు. కానీ వెంకట్రామయ్య గారిని దృష్టిలో పెట్టుకుని ఆ పని చేయలేకపోయారు. సుజన సాహితో మాట్లాడడం లేదు. తల్లి నిర్ణయానికి కట్టుబడి చేసుకుంది కానీ ఇష్టముండి కాదు. పక్కన కూడా పడుకోలేదు. పట్టి మంచాన్ని సమీపించలేదు. సాహి కూడా పలకరించే ధైర్యం చేయలేకపోయాడు. ఒకే ఇంట్లో ముగ్గురున్నా ఎవరిదారి వారిదే. పెళ్ళైన 10 రోజుల తర్వాత సాహి మొదటిసారి బయటికి అన్నయ్యల కోసం ఇంటికేసి వెళ్ళాడు. అప్పుడు ఆ సమయంలో అరుంధతి కూడా ఉంది. మొత్తానికి మీ తమ్ముణ్ణి ఆ ఇంటికి అల్లుని చేశారు. అంతా చేసింది నువ్వేగా నవ్వాడు థామస్. ఆ ముసలామిని ఒప్పించడానికి నచ్చజెప్పడానికి తలప్రాణం తోక్కొచ్చింది. ఎట్టకేలకి ఒప్పించగలిగాను. నా మాట నిలబెట్టుకున్నాను. మీ మాటే మిగిలిపోయింది. ముందు కోటలో పాగా వెయ్యాలిగా, దానికోసమే ఆరాటం. మావాడు ఓసారొస్తే మాట్లాడతాను. దేని గురించి? నా పెళ్లి గురించి. అదైతే తప్ప కోటలో పాగా వేయడం సాధ్యం కాదు. అడుగో సాహి మాటలోనే వచ్చాడు చెప్పాడు థామస్. శ్యామ్ హడావిడిగా లేచి, రారా, ఇన్నాళ్ళకి గుర్తొచ్చామా మేం అన్నాడు. అదేం మాట అన్నయ్య, మీరే వస్తారని చూస్తున్నాను. ఎలా ఉన్నారు? ఆ ఏముంది, మామూలు బ్రతికేగా, వండుకోవడం తినడం. ఎన్నాళ్ళిలా చేతులు కాల్చుకోవడం? మీకు పెళ్ళవకుండా నేను పెళ్లి చేసుకున్నందుకు నాకు ఎబ్బెట్టుగా ఉంది. దానికే ఉందిలేరా, మనమేమన్నా ఓ తల్లి కన్నబిడ్డలమా? పట్టింపు లేదులే. చచ్చా, అలా అనద్దు. మిమ్మల్ని తోడబుట్టిన అన్నయ్యలనే అనుకుంటున్నాను.
అలా అనుకుంటే శ్యామన్నయ్య పెళ్లి గురించి ఆలోచించేవాడివి చెప్పింది అరుంధతి. నేనా? అవును, నువ్వే. రోజీని అడగచ్చుగా అన్నాడు శ్యామ్. ఇంతకు ముందడిగితే మామయ్య వాళ్ళు కాదన్నారుగా చెప్పాడు సాహి. అది ఎప్పుడో, ఇప్పుడు నువ్వు అడిగితే కాదనరు. అప్పుడంటే ఆస్తి లేదు, గౌరవం లేదు అన్నారు. ఇప్పుడు నీకు నాకు విలువిస్తారేమో, వెళ్ళి అడగచ్చుగా. నేను చేసుకుంటే రోజీనే చేసుకుంటాను. సాహి నవ్వి, అన్నయ్య పెళ్లి మాటలు తమ్ముడు మాట్లాడడం ఎంత విచిత్రం అన్నాడు. అరుంధతి కూడా వస్తుంది, వెళ్ళి ఓసారి కదిలించి చూద్దాం చెప్పాడు. వద్దులే, నేను సుజన వెళతాం, మావయ్యతో స్వయంగా మాట్లాడతాం. ఏం చేస్తావో, నా జీవితం నీ చేతుల్లో పెడుతున్నాను. సాహి మరి కొద్దిసేపుండి సాయంత్రమే వెళతాం, రేపు పాటికి శుభవార్తతో వస్తాం అన్నాడు. నువ్వు కాదనవనే నమ్మకంతో వచ్చాను చెప్పాడు సాహి. కాదనడానికి ఇప్పుడు కొత్తగా చెప్పే కారణం లేదురా. నా కూతురికి వరసవుతాడు కదా అని ఇస్తే దాని బ్రతుకు దుర్భరమవుతుంది. పైగా ఆస్తి లేని వాడిని కట్టుకుని ఏం సుఖపడుతుంది చెప్పు. ఆస్తే కారణమైతే నేనిస్తాను చెప్పింది సుజన. సాహి అభినందనగా భార్య వంక చూశాడు. పక్కనే ఉన్న రోజీ అభ్యంతరం చెప్పింది శ్యామిని చేసుకోవడానికి. ఆస్తి సరే, చదువులేని పల్లెటూరు వాడిని చేసుకోను. చదువుకోని వాడికి ఎంత ప్రేమున్నా దాన్ని ప్రదర్శించడం చేత కాదు. ఆ చదువు నేను నేర్పిస్తాను. కేవలం 6 నెలల్లో ఇంగ్లీషు మాట్లాడిస్తాను. ఏది మీరు ఆ బంగ్లాలో ఉండి మేము ఆ పూరిపాకలో ఉండి అంతేనా అంది రోజీ. సుజన చిన్నగా నవ్వింది. ఆ అవసరం లేదు, మీరు మాతో పాటే, అందరం కలిసే. మాకు మాత్రం ఎవరున్నారు, అంతా మీరేగా. అలా అన్నారు, బాగుంది. ఇక నా అభ్యంతరం కూడా ఏమీ లేదు. రోజీ సిగ్గుగా లోపలికెళ్ళింది. మంచి రోజు చూసొస్తాం మామయ్య లేచారు భార్యాభర్తలు. వారిద్దరి కారు రోజీ ఇంటి ముందు నుంచి వెళ్లడం ఆలస్యం. శ్యామ్ ఆ ఇంట్లోకొచ్చాడు. కాయా పండా అడిగాడు. పండే. కాళ్లా వేళ్లా పడుతున్నావని ఒప్పుకుంటున్నాను. రోజీని పువ్వుల్లో పెట్టి చూసుకోవాలి. నా కూతురు కోసం నువ్వు అడగమన్నట్టు అడిగాను. మీ పెళ్ళైన తర్వాత మీరు వాళ్లతో పాటే బంగ్లాలో ఉంటారు. నేను చదివిస్తానని కూడా చెప్పింది ఆ మహాతల్లి. నా అల్లుడు డబ్బు గలవాడే కాదు, విద్యావంతుడు కూడా అవ్వాలి. ఇక ఈ నాటకాలాడడం మాని హాయిగా వృద్ధిలోకి రండి. ఎంత మాట, మీ కూతురు సుఖం కోసమేగా. ఇంతకీ పెళ్ళెప్పుడు? ఫిబ్రవరి 20. ఇంకా 10 రోజులు కూడా లేదు. థామస్, నువ్వు అటు ఇటు బలదూర్లు తిరక్కు, అన్ని పనులు దగ్గరుండి చూడు చెప్పాడు సాహి. అంతేలే, మాకంతకంటే విలువ గుర్తింప ఏముంటుంది నిష్ఠూరంగా అన్నాడు థామస్. ఏమైందిరా, నీ విలువకేం తక్కువైంది? అతడికి కూడా ఈ ముహూర్తంలోనే పెళ్లి చేస్తే సరి నవ్వింది సుజన అన్నదమ్ముల మధ్యలోకొచ్చి. పెళ్ళైతే విలువ పెరుగుతుందా అడిగాడు సాహి. మరి వాళ్ళిద్దరికంటే చిన్నవారు మీరు, ఇప్పుడు పెద్దరికం చేస్తున్నారు. వారికి మాత్రం బాధగా ఉండదు. ఇదిగో చూడయ్యా, నీ పెళ్లి చేసే బాధ్యత నాది. ఎవరన్నా ఉంటే చెప్పు, మీ అన్నయ్య పెళ్లితో పాటు చేసేద్దాం. 2 పెళ్లిళ్ళు ఒకే రోజు.
నాకు అలాంటి వాళ్ళెవరూ లేరు. అలాంటి వాళ్ళెందుకుంటారు? అంతా మురికి వాళ్లేగా కడుపు మండి అన్నాడు శ్యామ్. సరే, ఇప్పుడు ఎందుకులే వాళ్ళ టాపిక్. అయితే ఇప్పుడు ఏమంటావురా? నేనొక్కడిని మిమ్మల్ని వదిలి ఉండను, నాకు భయం అన్నాడు. నిన్నెవరుండమన్నారు? మాతోనే ఉండు. పెళ్లి కాకుండా నేను ఉండలేను. సాహి ఏదో అనబోతుండగా సుజన వారించి, మంచి సంబంధం వెతికి ఈ పెళ్లితో పాటే చేసేద్దాం. థామస్ ఆప్యాయంగా సుజన వంక చూశాడు. పెళ్లి చేసుకోవడం కాదు, కాస్త అలవాట్లు తగ్గించాలి. మాటిమాటికి పక్కనున్న పట్నం వెళ్ళి 10 రోజులు కాపురం పెట్టి రాకూడదు. పెళ్ళైతే ఎందుకు వెళతాను? నాకు ఆ మాత్రం తెలీదా? సుజన నవ్వుకుని పక్కకెళ్ళింది. అప్పటికప్పుడే పెళ్లి కూతుర్ల లిస్టు తెప్పించింది. పెళ్లిళ్లు చేయడంలో ఆరితేరినట్టు అన్ని విషయాలు విచారించి ఆ అమ్మాయి మంచిదని, మంచి కుటుంబమని నిర్ణయించుకుని ఓ సంబంధం సెలెక్ట్ చేసింది. పేరు రాగిణి. బావుందా? థామస్ తలూపాడు. సిగ్గుపడాల్సింది ఆమె, తలెత్తి చూడు అంది సుజన. థామస్ మెల్లగా తలెత్తాడు. థామస్ కళ్ళు మెరిశాయి. అన్నయ్య వైపు వంగి, చూడచక్కగా ఉంది, ఎర్రటి శరీరం, దబ్బపండులాంటి బుగ్గలు, యమ ఉంది అన్నాడు శ్యాంతో గుసగుసగా. నోర్మి, పెళ్లి కూతుర్ని అలా ఉంది యమ ఉంది అనకూడదు, బావుంది అనాలి. బావుంది చెప్పాడు పెద్దగా. అంతా గట్టిగా నవ్వేశారు. సుజన సాహి వంక చూసింది. నీ ఇష్టమన్నట్టు తలాడించాడు. ఫిబ్రవరి 20 రెండు పెళ్లిళ్ళు ఒకేసారి చేద్దామండి అంది. మీ ఇష్టమమ్మా, చిన్నవారైతే మీ మాటే మా శిరోధార్యం. అనుకున్నట్టుగానే ఫిబ్రవరి 22 పెళ్లిళ్ళు వైభవంగా జరిగాయి. శ్యామ్, థామస్ ఎవరి అత్తగారింటికి వాళ్ళు వెళ్లారు. సాహి బుక్ చదువుకుంటూ ఉన్నాడు. సుజన అటుకేసి తిరిగి పడుకుంది. రెండు పెళ్లిళ్ళు ఒకేసారి చేయడం వల్లనేమో మనిషి సగం తగ్గింది. సాహికి భార్య మీద జాలేసింది. నెమ్మదిగా మీద చేయి వేశాడు. చల్లటి పాము ఒంటి మీద పడ్డట్టు దిగ్గున లేచింది. రోషంగా సాహి వంక చూసింది. చెప్పానుగా మీరంటే నాకు అయిష్టమని. మీ వల్ల నా తాతయ్యని పోగొట్టుకున్నాను, తల్లి ప్రేమను దూరం చేసుకున్నాను. అలాంటి నేను మీకు భార్య ప్రేమ ఎలా అందిస్తాననుకున్నారు? అందుకోసం కాదు. మరి అది అది సాహి వైపు సూటిగా చూసింది. బయట మాత్రమే మనం భార్యాభర్తలం. మీ భార్యగా మీకు మీ కుటుంబానికి ఎప్పుడూ నా సహకారం ఉంటుంది. ఒక గదిలో తప్ప. గుడ్ నైట్, పడుకోండి. ఉదయాన్నే రాగిణి రోజీ కాపురానికి వస్తున్నారు. హారతి ఇవ్వకపోయినా మీ ఆచారాలేవో ఉన్నాయి కదా. కానివ్వండి, 10 నిమిషాల్లో వంటలన్నీ పూర్తవ్వాలి. అవతల ఇద్దరు ఆడపిల్లల తరపు నుంచి 50 మంది దాకా వస్తారట. వంటవారికి పురమాయిస్తూ హడావిడి పడుతోంది సుజన. సాహి మురిపంగా భార్య వంక చూశాడు. తనని పట్టించుకోకున్నా, రాత్రులు అంటీ అంటనట్టున్నా తన కుటుంబం అంటే ఎంత ఆపేక్ష, ఎంత ఆదరణ. ఎందుకో ఆ క్షణం సాహి కనిపించింది. తనని కూడా ఎక్కువ కాలం దూరంగా ఉంచదని, తొందరలోనే ఆమె మనసులో పడ్డ గాయం మానుతుందని.
ఈ పనివారంతా ఎక్కడికి పోయారు? అరటి తోటకెళ్ళి ఆకులు కోసుకురమ్మని చెబుదామంటే ఒక్కడు అందుబాటులో కనపడ్డు అరుస్తూ తిరుగుతోంది. దండాలమ్మా. నువ్వెవరు? అతన్ని ఎగాదిగా చూసి అంది. బ్రతుకు తెరువు కోసం పొట్ట చేత పట్టుకొచ్చిన అభాగ్యుణ్ణమ్మా. నా పేరు సలీం. ఈ ఊర్లో పనివాళ్లని పెట్టుకునే స్తోమత మీకే ఉందని తెలిసి వచ్చాను. ఆ పై మీ దయ. సరిసరి, ఏ ఊరు? ఇక్కడికి చాలా దూరమమ్మా. ఇక్కడే మీ పంచన ఉండిపోతాను. సుజన ఓ క్షణం ఆలోచించి, సరే, రాత్రుళ్ళు ఏ పనివాళ్లు ఉండడం లేదు. అందరూ రాత్రి అయ్యేసరికి వాళ్ల గూటికి వెళుతున్నారు. మాకు ఆ ఇబ్బంది కొరత తీరుతుంది, ఉండు. సలీం దండం పెట్టి పక్కకొచ్చాడు. అప్పుడాగాయి ఇంటి ముందు కార్లు. సలీం, లగేజ్ లోపల పెట్టు అని సుజన ఇద్దరు కొత్త పెళ్లి కూతుళ్ళని ఆహ్వానించింది. రోజీ కారు దిగుతూనే సుజనకి వంగి నమస్కారం పెట్టబోయింది. సుజన అభ్యంతరం చెప్పి అక్కున చేర్చుకుంది. రాగిణి చేతిలోని బ్రీఫ్ కేస్ సలీంకి అందించింది. అతను హడావిడిగా చేతిలోని సూట్ కేస్ తీసుకుంటుండగా చేయి తగిలింది. రాగిణి కోపంగా చూసింది. సలీం తత్తరపడ్డాడు. సూట్ కేస్ హ్యాండిల్ ఆమె చేతిలో ఉంది. తాను హ్యాండిల్ పట్టుకుందామని ముందుకు చాపడంతో హ్యాండిల్ బదులు ఆమె చేయి తగిలింది. రాగిణి సూట్ కేస్ కింద పెట్టి రోజీ సుజన దగ్గరికెళ్ళింది. సుజన అందర్నీ ఆప్యాయంగా పలకరించి లోపలికి తీసుకుపోయింది. అప్పటికే సిద్ధం చేసిన గదులను వారికి చూపించింది. కొత్తగా కాపురానికొచ్చిన ఇద్దరికీ తల్లి ఆశీస్సులిప్పించింది. ఆ రాత్రి శ్యామ్ హడావిడిగా భోజనం ముగించి రోజీ కోసం గదిలోకి వెళ్తుంటే సుజన ఆపింది. ఇలా రండి, టేబుల్ ముందు కూర్చోండి. శ్యామ్ బుద్ధిగా వచ్చి కూర్చున్నాడు. గదిలోకి వెళ్లాలంటే ఓ కండిషన్. A to Z వరకు 20 సార్లు కాపీ రైటింగ్ రాసి వెళ్ళండి. ఇప్పుడా? మరింకెప్పుడు? మీ ఆవిడకు మాటిచ్చాను, 6 నెలల్లో ఇంగ్లీషు మీ చేత గడగడా మాట్లాడిస్తానని. దానికి పొట్టకోస్తే అక్షరం ముక్క రాదు, నాకెందుకు? అయిష్టంగా పుస్తకం తీస్తూ చెప్పాడు. ఆమెకు ఆ ముక్క రాదు కాబట్టే. ఆ బాధ ఇప్పుడు తెలుసుకోబట్టే ఆ కోరిక కలిగింది. తన భర్త చదువుకోవాలని షరతు పెట్టింది. తప్పదా? నేను కూడా మీ ఎదురుగానే కూర్చుంటాను. అంతేకాదు, ప్రతిరోజు 7 నుంచి 9 వరకు ఖచ్చితంగా నా ముందు కూర్చోవాలి. రోజూనా? శ్యామ్ దిగులుగా తలెత్తి తన గదివైపు చూశాడు. రోజీ అక్కడే గది ముందు నుంచుని చూస్తూ ఉంది. తన బొంగమూతి చూసి ముసిముసి నవ్వులు చిదుముతూ లోనికెళ్ళింది సిగ్గుగా.